ధర్మ పరిరక్షణకు ప్రతిరూపం పరమశివుడు, సేవాభావంతోనే సంపూర్ణ విజయాలు. శివజయంతి ఉత్సవాల్లో నగర పోలీస్ కమిషనర్ బాగ్చీ. ధర్మ పరిరక్షణకు ప్రతిరూపం ఆ పరమశివుడేనని, రుద్రభూమిలో ప్రత్యక్షమైనప్పటికీ నిస్వార్థంగా లోకానికి వెలుగులు పంచేది కూడా ఆయనేనని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ అన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో మంగళవారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు, శివజయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బాగ్చీ మాట్లాడుతూ నిస్వార్థ సేవలకు ప్రతిరూపం శివుడేనన్నారు. ఆయన నిరంతరం విభూతి ధరించి సామాన్యుడిగానే భక్తులను అనుగ్రహించడం జరుగుతుందన్నారు. పరమశివుణ్ణి సేవాభావంతో స్మరించుకుంటే సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి విజయాలు లభిస్తాయన్నారు. విభజన సమయంలో తనను తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఎక్కడ విధులు నిర్వహిస్తారని ఆప్షన్ అడిగారని, అయితే తాను ఏపీనే ఎంచుకోవడం జరిగిందన్నారు.
ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. వైఫ్ ఏం చెప్పారంటే, నీకు తెలుసా మన పెళ్ళి ఎవరు నిన్న తీసుకున్నారని? నాకు తెలియదు. పరం దేవుడు శివుడు నిన్న తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రతి సోమవారం శివుని పూజ స్టార్ట్ చేశాము. ఎప్పుడు? స్కూల్లో ఉన్నప్పుడు. ఒకటే ఒకటి కోరిక, నాకు నీలాంటి భర్త కావాలి. అప్పుడు నీలాంటి భర్త మేం ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అది శివుడు, పరం శివుడు ఆయన నిన్న తీసుకున్నాక మన పెళ్లి జరిగింది. కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, వేరే చోట వద్దు. సో ఈ విషయం ఎవరికి తెలియదు, ఈ ఫస్ట్ టైం చెప్తున్నా. మా వైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పోయి అడుగుతారండి, ఇక్కడ శివ టెంపుల్ ఎక్కడ ఉంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి రాత్రి స్వయం పోయి పూజ చేస్తారండి. అప్పుడు వరకు నీళ్లు కూడా త్రాగరండి, అంత భక్తి ఉంది. సో మన దేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారండి, కానీ శివుడు అంటే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే శివుడు చూస్తే, శివుడు ఎక్కడ ఉన్నారండి? శ్మశానంలో ఉంటారండి. శ్మశానం అంటే త్యాగం. శ్మశానం అంటే మన ప్రపంచంలో మనిషి డబ్బు సంపాదించడానికి ఏదైనా చేస్తారు ఈరోజు, కానీ శివుని చూస్తే శ్మశానంలో ఏమీ లేదు. చుట్టూ ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు, అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు. అంటే శివుడు మాకు, మీకు, మన అందరికీ నేర్పిస్తున్నారండి, మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు. మేం చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రమే, పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మనం బతుకు ఉన్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. డబ్బు సంపాదన తప్ప వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం, అప్పుడు బాధపడతాం, అప్పుడు ఇబ్బంది పడతాం. అందరం గుర్తు పెట్టుకోవాలి. పుణ్యం సంపాదించాలంటే 10 మందికి మేలు చేయాలి, మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి, మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి. మృత్యోర్మ అమృతం గమయం, చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం. శివుని చూస్తే మనం నేర్చుకోవచ్చు. సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను. దాదాపు ఎన్ని 500-600 ఏడీలో స్థాపించారని చెప్తున్నారు. ఒక చాలా ప్రాచీనమైన గుడి అది, స్వయంభూలింగము. సో మనం చాలా అదృష్టవంతులం, మన జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఇటువంటి శివక్షేత్రం ఉందని. సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ మీ చుట్టుపక్క ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని, మనం కలిసికట్టుగా చేద్దామని ఆశిస్తూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సందర్భంగా అయితే శివరాత్రి రోజు మనము అంటే పరమశివుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటాము. దేవదేవ మహాదేవుడు అని మనం అతనికి బిరుదు ఇస్తూ మహాశివరాత్రి అని జరుపుకుంటూ ఉంటాము. అది ఆ పరమశివుడు ఒక జ్యోతిర్బిందు స్వరూపుడు, ఒక పరంజ్యోతి, మహాజ్యోతి, సర్వశక్తివంతుడు, అతడు విశ్వ కళ్యాణకరుడు. శివుడు అంటేనే విశ్వ కళ్యాణకరుడు. అందుకనే అతని జ్యోతి యొక్క ప్రతిరూపమే మనం జ్యోతిర్లింగము అని పెట్టి ఆరాధిస్తూ ఉంటాము. లింగము అంటే చిహ్నము, జ్యోతి అంటే అతను ఉన్నదే జ్యోతి స్వరూపుడు. కానీ పూజకు అనుకూలంగా మనం డైరెక్ట్గా జ్యోతిని చర్మ చక్షులతో చూడలేము, చూసినా పూలు వేసి అభిషేకం చేసి పూజించలేము కనుక ఒక ఆకారాన్ని మనం ఓవల్ షేప్లో ఆ జ్యోతికి ప్రతిరూపంగా ఏర్పరచుకుని మనం ఈ రోజున శివరాత్రి రోజున అభిషేకాలు చేస్తూ మనం పూజలు నిర్వహిస్తూ ఉంటాము. కాకపోతే ఉపవాస జాగరణ కోసం మనం విన్నాము. మహాశివరాత్రి అని రాత్రి అనే బిరుదుతోనే ఎందుకు మనం దాన్ని జరుపుకుంటాము? ఎవరి జన్మదినాన్నైనా రాత్రి పుట్టిన పగలు చేసుకుంటారు, కానీ శివుడిది మాత్రం రాత్రిపూట ఎందుకు చేసుకుంటాం జాగరాలు చేస్తూ అంటే, అతడు అవతరించేది మామూలు చీకటి రాత్రి కాదు. ప్రతి మనిషిలో అజ్ఞానము అనే చీకటి అలుముకొని పంచ వికారాలు తాండవమాడుతున్నటువంటి పరిస్థితి ప్రపంచంలో ఎప్పుడైతే ఏర్పడుతుందో దాన్ని ధర్మ గ్లాని సమయం అని వర్ణించారు శాస్త్రాలలో. అటువంటి సమయంలో పరమాత్మ స్వయంగా సృష్టి పైన 4 యుగాలకు ఒకసారి అవతరించాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. అతడు అవతరించేటటువంటి ఆ రోజు గుర్తుగానే శివరాత్రి అంటే మానవుల్లో ఉన్న అజ్ఞానము వికారాల యొక్క ప్రభావాన్ని తొలగించి అతడు జ్ఞానం అనేటటువంటి ప్రకాశము, సద్గుణ సంపన్నులైన మానవులు ఉండే ఒక సమాజము, సత్యుగము అనేది నిర్మాణం చేసేవాడు కాబట్టి అందుకని శివరాత్రి అని రాత్రి జరుపుకుంటాం మనము. అలాగే ఆ రోజు సముద్ర స్నానం కూడా మనం చూస్తే ఇక్కడ సముద్ర తీరాన చాలామంది భక్తులు తరిస్తూ ఉంటారు. అంటే జన్మ తరిస్తుంది, పావనం అవుతామని. అది ప్రకృతి పరంగా మన ఆరోగ్యానికి చాలా మంచిదే గంగా స్నానము, సముద్ర స్నానము అనేది. కానీ అంతరాత్మను పావనంగా తయారు చేసే గంగ కూడా జ్ఞానం అనే గంగ ఆ పరమశివుడు జ్ఞానసాగర్ నుండి దొరుకుతుంది. ఈ బ్రహ్మకుమారి అక్కాయిల ద్వారా ఈ బ్రాంచెస్లో ప్రతిరోజు ఉచితంగా మీకు జ్ఞాన గంగ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా మీ అంతరాత్మను పావనంగా తయారు చేసుకుని తరించాలని ఆశిస్తూ ఓం శాంతి.
వచ్చి చాలాసేపు లైన్లో మా వైఫ్ వాళ్ళు కూడా వచ్చారు. అదేంటి నువ్వు ట్రస్టీగా ఉన్నావు కదా, నువ్వు కూడా మమ్మల్ని లైన్లో నిలబెట్టేవేటి అన్నారు. అమ్మ ఈరోజు ఎవరైనా కూడా అక్కడ సిపి గారు ఉన్నారు, ఎవరైనా సరే మనందరం కూడా భక్తులమే, ఎప్పుడు మనం వెళ్తూనే ఉంటాం కాబట్టి ఈరోజు మనం అందరం కోఆపరేట్ చేయాలని చెప్పాం. అలా ఏంటంటే శివుడైనా విష్ణుమూర్తి అయినా అందరూ కూడా నారాయణుడే. ప్రతి ఒక్కరు కూడా శివరాత్రికి పూజ చేసి జాగరణ చేసి మనం శివరాత్రి రాగానే శివలింగాలకు అభిషేకం చేసేసి అలాగే ఆ రోజు అంతా జాగరణ చేస్తే మనకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటాం. కానీ పురాణ ఇతిహాస కథనాల్లో ఏం చెప్పారంటే ఎవరైతే 10 మందికి అన్నం పెడతారో, ఎవరైతే సిపి గారు చెప్పినట్లు మనకి లాస్ట్ టైం మీటింగ్లో చెప్పారు, మీరు ప్రతిరోజు కూడా ఒకరికి సహాయం చేయడానికి ట్రై చేయండి అని మనకు లాస్ట్ టైం మీటింగ్లో చెప్పారు సార్ సిపి గారు. అలా మనం ఇంకొకరు సాయం చేస్తే దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళక్కర్లేదు, దేవుడే నీ దగ్గరికి వచ్చేస్తాడని చెప్పేసి మన పురాణ ఇతిహాస కథనాలు చెప్తున్నాయి. అయినప్పటికీ కూడా మనం ఈ శివరాత్రి పర్వదినాన్ని ప్రతి ఏటా మాదిరిగానే జరుపుకుంటున్నాం. శాఖ వద్ద వాళ్ళు ప్రత్యేకంగా శివలింగాలు అలా విధంగా వివిధ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఆయా కార్యక్రమాలకు కూడా వెళ్ళి జయప్రదం చేయాలని కోరుకుంటూ మన గారు ఏం చెప్తారంటే మనం కూడా మనకు మాట చెప్పారు, ఎవరు కూడా విద్వేషాలకు పోకండి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా సంయమనం పాటించండి. కాలమే పరిష్కారం. విద్వేషాలకు పోవడం కానీ చేయకండి. అలాగే మిమ్మల్ని ఎవరైనా కవిచ్చినా సరే మీరు సంయమనం పాటించండి. ఆయన ఆ రోజు మాకు మేము వెళ్ళినప్పుడు మాకు కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక ఎంపీ నా మీద కూడా కామెంట్స్ చేశారు, నేనేం పట్టించుకోను. శివానంద్ గారిని కూడా రెండు విషయాలు మాట్లాడవలసింది.
ఇద్దరమే డాక్టర్లమే. ఇది చాలా ఆనందకరమైన విషయం.
సిపి గారు కూడా డాక్టర్.
సిపి గారు కూడా డాక్టర్ గారు, and is a multi medalist, is a very knowledgeable in medicine, very knowledgeable. ఎందుకు ఈ ప్రొఫెషన్ అంత అద్భుతమైంది? ఈవెన్ దో సార్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా ఎవరిని ఏమీ అనొద్దు, మార్చడానికే ట్రై చేయండి, వాళ్ళని కనికరించండి, ఏదో ఒక దారి చూపండి అనే మాటే సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమంలోనన్నా మన సిపి గారు అవుట్రైట్గా ఆయన నంబరు అందరికీ ఇస్తారు. మీరు ఇన్నాళ్ళు ఈ విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడైనా ఒక సిపి గారు ఇది నా నంబర్ మీరు తీసుకోండి, మీరు ఎప్పుడన్నా కాల్ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఇంతవరకు చూసామా? That is the power of righteousness. This is what I can say always. Mata Brahmakumari association ఈరోజు ఇటువంటి స్పిరిచువల్ థాట్తో ప్రజలు ముందుకెళ్ళాలి, మనం నడుచుకోవాలి అనే ఈ కార్యక్రమాన్ని మన యొక్క జర్నలిస్ట్ ఫారంకి ఈరోజు ఈ ఫంక్షన్లో చెప్పడం అనేది చాలా అభినందనీయం. దాన్ని కరెక్ట్గా విచక్షణ జ్ఞానంతో మనం దాన్ని ఇది కరెక్టా కాదా అనేది మనం తెలుసుకోవడానికి అవుతుంది. సో అందుకే చాలా మార్గాలు ఉన్నాయి దేవుణ్ణి కొలిచే వాటిల్లో. భక్తి మార్గం ఉంది, రాజయోగం ఉంది, నెక్స్ట్ జ్ఞాన మార్గం ఉంది. అన్నిట్లోకి జ్ఞాన మార్గం సుపీరియర్ అని ఎందుకు చెప్పారంటే, సో దానికి ఒక్కదానికే విచక్షణ జ్ఞానం ఇవన్నీ పవర్ఫుల్, మనం చేయడానికి కావాల్సినవన్నీ మనకి అది ఇస్తుంది. ఇచ్చేటప్పుడే ఆ పనిలో మనకి చాకచక్యం, అట్ the same time లౌక్యం అన్నీ దాంట్లోంచే వస్తాయి. ఎన్ని ఉన్నా ప్రేమ, దయ, కరుణ ఈ మూడు లేకపోతే దాంట్లో లాలిత్యం ఉండదు. లాలిత్యం అనేది చాలా సున్నితమైనది. ఆ లాలిత్యం లేనప్పుడు ఎదుటి వ్యక్తిలో మనం చేంజ్ తీసుకురాలేం. చేంజ్ తీసుకురావాలి అంటే ముందు మనంలో చేంజ్ రావాలి. సో ఆ ప్రేమ, దయ, కరుణ ముందు మనం పాటిస్తేనే ఎదుటి వాళ్ళు కూడా ముందు మనకు ప్రేమ, దయ, కరుణ ఇస్తారు. సో అందుకే ఎప్పుడు ఏ స్టెప్ అయినా ముందు వేయాలంటే ముందు మన నుంచే స్టార్ట్ అవ్వాలి, ముందు మన నుంచే స్టార్ట్ అవ్వాలి. దీనికి ఎగ్జాంపుల్ మా అమ్మ నేర్పిన ఒకే ఒక ఇన్సిడెంట్ ఇది మీకు చెప్పాలి, ఎందుకంటే ఇది తప్పదు.
మేము చిన్నప్పుడు, నేను స్కూల్లో చదువుకునేటప్పుడు, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నేను భీమిలి వెళ్ళాలి, తగరపువలస నుంచి భీమిలి వెళ్ళాలి. That is 5 kilometers distance. Every day we don't have money. I use to walk entire journey. ఎప్పుడు నడుచుకొని వెళ్ళి, నడుచుకొని భీమిలి కాలేజ్కి వెళ్ళి ఇంటికి వచ్చేవాడిని. ఉదయాన్నే కాలేజ్కి వెళ్తే సాయంత్రం నేను రావాలి. సాయంత్రం నేను వచ్చేటంత వరకు నాకు క్యారేజ్ ఉండేది కాదు, ఫుడ్ ఉండేది కాదు. మార్నింగ్ నేను ఏ బ్రేక్ఫాస్ట్ చేసానో అదే బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ నేను ఇంటికి వచ్చేసరికి అది వచ్చేది. వచ్చేసరికి మా అమ్మ ఒకరికి అన్నం పెడుతుంది. అన్నం పెడతా ఉంటే నాకు ఆకలిగా ఉంది, నేను కొద్దిగా ఆ వయసులో, మరి ఇంటర్మీడియట్ వయసులో నాకు పెట్టకుండా నువ్వు వేరే వాళ్ళకి పెట్టేస్తున్నావు అంది. అన్న మరుక్షణం మా అమ్మ ఇంట్లోకి వెళ్ళి ఒక ప్లేట్ తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టి, పక్కింట్లో అన్నం ఉంది అడుక్కో అన్నారు. పక్కింట్లో అన్నం ఉంది, నువ్వు జస్ట్ వెళ్ళి అడుగు, వాళ్ళు పెడతారు. సో దాని అర్థం ఏంటంటే, ఆ రోజు నాకు అర్థం అవ్వలేదు, కానీ నేను పెద్ద అయ్యాక నాకు దాన్ని నేను అర్థం చేసుకున్నాను. సో మన దగ్గర ఉన్నది ఆ టైంలో మన దగ్గర ఎవరు నెసెసిటీ అని వచ్చినా మన విద్యుత్ ధర్మం మనకి చేతనైనంత ఇమీడియట్గా సాయం చేయాలనే విషయం నాకు అర్థమైంది. వెంటనే మా అమ్మ చెప్పింది ఏంటంటే, వాడు ఎంత కష్టపడకపోతే, ఎంత ఇబ్బందుల్లో లేకపోతే నీ దగ్గరకు వచ్చి అన్నం అడిగాడు. సో నీవు ఒకరోజు అన్నం తినకపోతే వచ్చే నష్టమేం లేదు, నువ్వు ఇంకొక రోజు తినొచ్చు. సో this is what నాకు బ్రహ్మకుమారీస్ మీటింగ్ నిన్న నేను మా ఇన్స్టిట్యూషన్లో పెట్టడం అనేది జరిగింది. I'm grateful to Madhuri ma'am. So ఆ రోజు చాలా బాగా చెప్పారు. ఏం చెప్పారు? మీరు ఏ పని చేశారనేది కాదు, మీ ఇంటెన్షన్ అనేది important. This is what I remembered and I recollected again my mother. నేను అది తలుచుకొని నాకు అనిపించింది. That's why నా డోర్స్ ఎప్పుడు కేజీహెచ్లో ఎప్పుడు ఓపెన్గానే ఉంటాయి. ఎవరన్నా రావచ్చు, ఎనీ టైంలో రావచ్చు, ఎవరన్నా వచ్చి నాకు కంప్లైంట్ చెప్పుకోవచ్చు. సో నాకు తోడుగా నాకు సిపి గారిని చూసిన తర్వాత I was inspired like anything. ఎందుకంటే సార్ వాళ్ళ తాలూకా పిల్లల్ని, వాళ్ళ దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీస్ని అందరినీ, మీరు వీళ్ళకి టెస్టులు చేయించండి, వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారో మీరు తెలుసుకోవట్లేదు, మనం తెలుసుకుంటేనే కదా వాళ్ళు బాగా పనిచేస్తారని చెప్పారు. సో ఇటువంటి సత్కర్మలు చేస్తేనే భగవంతుడి అనుగ్రహం మనకు దక్కుతుంది తప్పించి మన ఇంటెన్షన్ సరిగ్గా లేకుండా మనం ఏం చేసినా ఏమీ రాదు.